నమస్తే, welcome to VVB 9 news. ఎన్టీఆర్ జిల్లా వేదాద్రి అమరుడైన మురళీ నాయక్ జోహర్లు అర్పిస్తున్న వేదాద్రి గ్రామ పెద్దలు. గ్రామాలు దేశానికి పెట్టని కోట గోడలు, ఆ కోట గోడలలో నుంచి వచ్చిన ఆనిముత్యమే మురళి. నా ప్రాణం పోయినా పర్వాలేదు, నా దేశాన్ని కాపాడాలి అన్న లక్ష్యంతో ఏకైక నినాదంతో పోరాటం చేసి అసువులు బాసిన భారతీయ వీరుడు, ధీరుడు మురళీ నాయక్. తల్లిదండ్రికి గర్భశోకము మిగిల్చిపోయినాడు. కానీ ప్రపంచ దేశాలలో సైతం భారతదేశంలో ఒక వీరుడు అమరుడైన మురళీ నాయకుడుగా గుర్తించుకుంటుంది. బాష్పాంజలితో అంజలి ఘటించి పుష్పమాలలతో ఆయనకు నివాళులు అర్పించిన వేదాద్రి గ్రామ పెద్దలు కన్నా బుజ్జి, బాణవత్ రవి, శివనాయక్, మాజీ సర్పంచ్ మరియు ప్రముఖ న్యాయవాది జగజ్జీవన్ రామ్, యాదగిరి, కన్నా రవి, మూడు రాంబాబు, శంకర్, గోవింద్ తదితరులు పాల్గొని నివాళులు అర్పించారు.
మన దేశం తరపున, రాష్ట్రం తరపున, మన చిన్న విలేజ్, మన గ్రామం తరపున కూడా వాళ్ళందరికీ ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ మురళీ నాయక్ ఆత్మ స్వర్గానికి చేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అమర్ రహే జోహార్ మురళీ నాయక్, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.